హాయ్ అండి, ప్రిన్స్ కట్ బ్లౌజు ఇలా రౌండ్ నెక్, ఇక్కడ ఇలా ప్రిన్స్ కట్, ఇలా బ్యాక్ పార్ట్లో బ్యాక్ ఓపెన్, ఇలా బ్యాక్ ఓపెన్, రౌండ్ నెక్. ఈ కటింగ్ ఎలా చేయాలి అంటే ఇప్పుడు ఈ భాగానికి మనం బ్యాక్ పార్ట్లో ఉక్సుల భాగానికి ఇలా ఓపెన్ కదా, బ్యాక్ పార్ట్ ఓపెన్కి ఇలా ఓపెన్స్ మన వైపుకు ఉండేలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా ఎగస్ట్రా ఏమన్నా ఉంటే ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఇలా ఎజ్జి వార మనకి జాయిన్ అదే ఇలా ముప్పావు ఇంచు ఉండేలా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా వదులుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి ఎగస్ట్రా. తర్వాత బ్లౌజ్ హైట్ని చూసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చి మనకి ఇక్కడ నుంచి ఇక్కడ డాట్ దగ్గర నుంచి సోలార్ దగ్గరికి చూసుకోవాలి. పదమూడు అంగుళాలు. పదమూడు అంగుళాలకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని పద్నాలుగు అంగుళాలకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత బ్యాక్ పార్ట్లో ఉక్సుల భాగాన్ని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే త్రీ ఇంచెస్ వచ్చింది. త్రీ ఇంచెస్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత సోలార్ భాగం మనకి ఎలా అంటే ఇప్పుడు ఈ భాగాన్ని ఫ్రంట్లో ఈ భాగాన్ని ఇలా పెట్టుకుని బ్లౌజ్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సోలార్ ఎంత వచ్చింది అనేది ఇక్కడ ఇక్కడ సోలార్ జాయింట్ ఉండదు కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి ఇలా పట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే పది పదకొండు అంగుళాలు వచ్చింది, పదిన్నర వచ్చింది. పదిన్నరకు ఒక అరంగులు ఎక్స్ట్రా కలుపుకుని అరంగులు ఎక్స్ట్రా కలుపుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుని మనం ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మార్కింగ్ ఇలా అవుతుంది. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత సోలార్ లెంత్ వచ్చి మనకి ఎంత అయితే వచ్చిందో చూసుకోవాలి. ఇలాగ టూ ఇంచెస్ వచ్చింది, వన్ ఇంచ్ ఖర్చుకి అంటే త్రీ ఇంచెస్ ఇలా వదులుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్ వదులుకోవాలి. వదులుకున్న తర్వాత హార్మోల్ రౌండ్ మనకి ఎంత ఉంది అనేది ఎంత తెలియాలి అంటే మనం ఫస్ట్ మనం ఈ భాగాన్ని ఇలా పెట్టుకొని చంక డౌన్ ఎంత కావాలి అంటే ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకోవాలంటే ఇలా స్కేల్ సహాయాన్ని ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి స్ట్రైట్గా కొలిస్తే మనకి వీళ్ళు పెట్టుకున్న బ్లౌజ్ చంక డౌన్ మనకి ఈజీగా తెలుస్తుంది. ఇక్కడ ఖర్చుతో సహా తీసుకోవాలి. ఖర్చు అంటే ఒక అరంగులు ఎగస్ట్రా అంటే ఇలా చూసుకోండి. ఇలా చూసుకుంటే మనకి ఇక్కడ సిక్స్ ఇంచెస్ వచ్చింది. సిక్స్ ఇంచెస్ ఇలా చంక డౌన్ పెట్టుకోవాలి. ఇలా సిక్స్ సిక్స్ ఇంచెస్కి చంక డౌన్ ఇలాగ ఇవ్వాలి. ఇలా స్ట్రైట్గా చంక డౌన్కి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత మనకి చెస్ట్ లూజ్ కావాలి. చెస్ట్ లూజ్ ఎప్పుడు కూడా ఉక్సుల భాగం వైపు చూసుకోవాలి. ఉక్సుల భాగం వైపుని ఎప్పుడు కూడా ఉక్సుల భాగం వైపు చూసుకుంటే ఈ కుట్టు దగ్గరికి చూసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. చెస్ట్ లూజు ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్ని ఎక్కడి నుంచి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఈ భాగాన్ని వదిలేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిదిన్నర పెట్టుకోవాలి, టూ ఇంచెస్ ఖర్చుకి. అదేవిధంగా కింద నడుం భాగం చూసుకోవాలి. నడుం భాగానికి ఇక్కడ ఈ భాగాన్ని వదులుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ట్వంటీ సెవెన్ ఇంచెస్ వచ్చింది. ట్వంటీ సెవెన్ ఇంచెస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ భాగాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇలా మార్కింగ్ చేసుకోండి. తర్వాత వన్ ఇంచ్ బ్యాక్ డాట్స్ కోసం, బ్యాక్ పార్ట్లో డాట్స్ వస్తుంది కదా, దానికి టూ ఇంచెస్ ఖర్చుకి. ఈ భాగాలు రెండింటిని మనం ఇలా స్కేల్తో ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత చంక ఆర్మల్ రౌండ్ మనకి ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా కరువు స్కేల్ తీసుకొని ఇలా పెట్టుకుని మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకు ఆర్మల్ రౌండ్ ఇది ఎంత అయితే వచ్చిందో ఒకసారి చూసుకుందాం. ఫస్ట్ ఎప్పుడు కూడా ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా తెలుసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్లో ఇలా హ్యాండ్ రౌండ్ని చూసుకోవాలి. ఇలా ఫస్ట్ ఇక్కడ పట్టుకుని ఇలా చూసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ మనం ఇక్కడ ఖర్చుకి వన్ ముప్పావు ఇంచు తీసేసి ఇక్కడ నుంచి కౌంట్ చేసుకోవాలి. ఇక్కడ బయట గీత యువతల నుంచి చూసుకోవాలి. గీత యువతల నుంచి చూసుకుంటే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఇది ఓకే. తర్వాత ఈ భాగాన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర, అదే రెండున్నరని ఇక్కడ పెట్టుకోవాలి. ఇలా రెండున్నర పెట్టుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ భాగాన్ని రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని కరువు స్కేల్తో ఇలా నెక్ రౌండ్ ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ తీసుకోవాలి. నెక్ రౌండ్ ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాల్ని కటింగ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్లో డాట్ కావాలి కదా, ఈ భాగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే ఈ మధ్య భాగంలో ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. Three inches three and half inches ఇలా పెట్టుకోవాలి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుని ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి అరంగుళం, ఇటు అరంగుళం ఇలా పెట్టుకుని ఈ డాట్స్ని మనం ఇలా కలుపుకుంటే మనకు వన్ ఇంచ్ కూడా ఇలా సరిపోతుంది. ఇది ఇలా తీసుకోవాలి. ఈ భాగాన్ని మనకి ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి మనకి ఫిన్స్ కట్ కదా, ఈ ఫిన్స్ కట్కి ఫ్రంట్ పార్ట్లో ఫిన్స్ కట్ ఎలా తీసుకోవాలి అంటే ఇప్పుడు బ్లౌజ్ని ఈ ఈ క్లాత్ని ఇటు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ ఈ విధంగా ఇలా పెట్టుకోండి. ఇలా సెట్ చేసుకొని ఇప్పుడు ఇది వెనక భాగం ఎలా అయితే ఉందో అదే విధంగా ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోండి. చంక ఇలా సైడ్ భాగం, ఇలా ఫ్రంట్ పొడవు ఇలా తీసుకోండి. ఇలా నెక్ డౌన్ నెక్ డౌన్ ఇలా తీసుకొని ఇప్పుడు ఈ భాగాన్ని ఎలా పెట్టామో ఇలా తీసుకున్నాం. ఇక్కడ రౌండ్ గీయకూడదు. తర్వాత ఈ భాగాన్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు ఈ భాగాన్ని మనం ఇలా కొలతలు తీసుకుందాం. ఫస్ట్ మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ చంక డౌన్ తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి చంక డౌన్కి హాఫ్ ఇంచు వరకు ఇలా పెట్టుకొని కొంచెం ఇక్కడ నుంచి ఇలా లోపలికి తీసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి నెక్ రౌండ్ ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది మనకు తెలియాలి అంటే నెక్ ఇలా చూసుకోండి. ఇలా చూసుకొని సెంటర్ ఇలా స్కేల్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోవాలి. ఇలా ఇలా చూసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఫైవ్ ఇంచెస్ని ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఖర్చుకి వదిలి ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఫైవ్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనకి చెస్ట్ ఇక్కడ ఉంది కదా మెయిన్ పాయింట్, ఈ పాయింట్ దగ్గరికి ఇలా తీసుకోవాలి. ఇది చెస్ట్ వచ్చి thirty two inches, thirty two inches chest by four equal to మనకి ఎనిమిది. ఎనిమిదికి వన్ ఇంచు పెస్ ఒకటి ఒకటిన్నర కలుపుకొని మనకి ఇక్కడే తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. ఇలా అంటే చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని బట్టే తీసుకోవాలి. చెస్ట్ లూజు చెస్ట్ లూజ్ ఇది కదా, చెస్ట్ లూజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వచ్చిందో దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇలా ఎక్స్ట్రా కలుపుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకోవాలి. వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని తొమ్మిదిన్నర చెస్ట్ డౌన్ దించుకోవాలి. తొమ్మిదిన్నరకి ఇలా ఇక్కడ సోలర్ దగ్గర నుంచి ఇక్కడికి తొమ్మిదిన్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా చూసుకోవాలి. ఇలా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలా చూసుకొని ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఈ భాగాన్ని ఇలా లైట్గా క్రాస్గా కలుపుకోవాలి. ఇలా లైట్గా క్రాస్గా కలుపుకోవాలి. ఇటు side one and half inch పెట్టుకోవాలి. ఒకటిన్నర పెట్టుకుని ఇక్కడ టూ ఇంచెస్ హైట్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ కొట్టి తర్వాత ఇలా మనకి కరువు స్కేల్తో చెస్ట్ భాగం బాగా వస్తుందండి. ఇలా తీసుకోండి. ఇలా కరువు స్కేల్తో ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ భాగాన్ని ఇక్కడ అరంగుళం, ఇక్కడ ఫ్రంట్లో అరంగుళానికి ఇలా తీసుకుని ఈ అరంగుళానికి ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి మనకి ఇలా సేవ్ చేసుకోవాలి. ఇలా తీసుకోవాలి. చెస్ట్ పాయింట్ మనకి ఇలా రావాలి. ఇలా రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా మనకి ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇలా త్రీ అండ్ హాఫ్ ఉండాలి. ఇక్కడ ఫ్రంట్ త్రీ అండ్ హాఫ్ ఉండాలి, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ ఉండాలి. ఓకేనా? ఈ భాగం ఇక్కడ ఇలా మనకి హాఫ్ ఇంచ్ ఇలా వచ్చింది. ఇక్కడ టూ ఇంచెస్ వదులు వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వదులుకొని ఇక్కడ టూ ఇంచెస్ ఇలా హైట్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తీసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇలా వంచుకు వదిలి ఇలా స్ట్రైట్గా కాకుండా ఇలా తీసుకోవాలి.
ఇక్కడ నుంచి మనం ఆరు అంగుళాలు పెట్టాం కదా, అరంగులు అరంగులాన్ని తీసుకుని ఇక్కడ స్ట్రైట్గా పెట్టుకుని ఈ పాయింట్ ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి రావాలి, దీనికి అరంగులం కిందకి వెళ్ళాలి. ఇలా ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఫ్రంట్ ఫిట్టింగ్ బాగా వస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనకి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి తగ్గింది కాబట్టి ఫ్రంట్లో ఇలా చూసుకోండి. ఫ్రంట్ భాగాన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చూసుకోండి. పన్నెండు అంగుళాలు పన్నెండు అంగుళాలు మనకి కరెక్ట్గా రావాలి. పన్నెండు అంగుళాలు అంటే ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ నుంచి పన్నెండు అంగుళాలు అంటే ఆరు అంగుళాలు, ఇక్కడ మూడు అంగుళాలు, అదేవిధంగా ఇక్కడ మూడు అంగుళాలు, మనకి పన్నెండు అంగుళాలు కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చింది. టూ ఇంచెస్ బయటికి వెళ్ళింది అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? ఈ మధ్య భాగం వదిలి ఈ పన్నెండు అంగుళాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ భాగాన్ని ఫ్రంట్ రౌండ్ నెక్ ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకొని ఈ భాగాన్ని ఇలా లైట్గా క్రాస్ చేసుకోండి. ఇలా క్రాస్ చేసుకొని ఇక్కడ ఈ భాగాలు రెండు సమానంగా ఉన్నాయి, సరిపోయింది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా ముక్క తీసేయాలి. ఇది మిడిల్ పాయింట్. మనకి మిడిల్ అని తెలియడం కోసం మిడిల్ ఎక్కడైనా చెదిరిపోకుండా ఉండాలి అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసుకొని ఈ భాగాన్ని ఇలా మిడిల్ పాయింట్లో చిన్నదిగా టక్కించుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు ఆ జాయింట్ అక్కడికి రావాలి. అదేవిధంగా ఇక్కడ కూడా అలా జాయింట్ చేసుకోవాలి. ఈ భాగాలు రెండు కలవాలి. ఇప్పుడు ప్రిన్స్ కట్ ఫ్రంట్ పార్ట్లో ఓకే. ఇప్పుడు hand hand puff hands cutting చూద్దాం. ఇలా కటింగ్ని హ్యాండ్స్ ఇలా పెట్టుకొని ఆది బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా అయితే ఉందో అదే విధంగా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఉందో అదే విధంగా పెట్టుకోవాలి. ముప్పై ఇంచు పైకి, ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇక్కడ కూడా ఇలా హ్యాండ్ లూజ్ ఇలా పెట్టుకోండి. ఈజీ పద్ధతి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ని చూసుకుందాం. ఇలా హ్యాండ్ రౌండ్ చూసుకోవాలి. ఇలా హ్యాండ్ రౌండ్ చూసుకుంటే ఫైవ్ ఇంచెస్. హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా చూసుకుంటే six and half inches. Six and half ఇంచెస్కి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకొని ఈ భాగాన్ని ఇలా కలుపుకోండి. టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా ఇక్కడ కూడా టూ ఇంచెస్ ఖర్చుకి పెట్టుకోండి. ఇలా భాగాన్ని రెండింటిని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ ఉంటుంది కదా మనకి, ఇలా వన్ ఇంచ్ భాగాన్ని ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి down three and three inches down పెట్టుకోవాలి. త్రీ ఇంచెస్ డౌన్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత అయితే వచ్చింది, సెవెన్ ఇంచెస్ వచ్చింది. సెవెన్ ఇంచెస్ని కరెక్ట్గా హ్యాండ్ బ్యాక్ పార్ట్లో మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. హ్యాండ్ రౌండ్ ఇక్కడ హార్మోల్ రౌండ్, ఈ హార్మోల్ రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఇలా seven and half inches seven and half inches కరెక్ట్గా మనకి ఇలా వచ్చింది. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా సగ భాగంలో మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ ఉండేలా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా హ్యాండ్కి ఇలా తీసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, ఈ భాగాన్ని ఇలా స్కేల్ని ఇలా రివర్స్ చేసి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ కటింగ్ వచ్చింది. హ్యాండ్ లోత్ తీసుకుందాం. హ్యాండ్ లోత్ వచ్చి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, సిక్స్ ఇంచెస్. సిక్స్ ఇంచెస్ అంటే three inches. Three inches marking పెట్టుకుని ఇలా లైట్గా ఇలా లోపలికి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు పఫ్ హ్యాండ్స్కి ఇక్కడ చిన్నగా మిగిలింది టూ ఇంచెస్ పెడుతున్నాను. టూ ఇంచెస్ అంటే మనకి ఇక్కడ నుంచి ఇలా తీసుకోవాలి. ఇలా త్రీ ఇంచెస్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా కలుపుకోవాలి. ఇలా పఫ్ హ్యాండ్స్కి ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా కలుపుకోవాలి. త్రీ ఇంచెస్ని ఇలా మనం తీసుకోవాలి.
ఇలా తీసుకొని ఎగస్ట్రా భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్లో ఇక్కడ ఇది ఇక్కడ మనకి ఫ్రంట్ భాగంలో లోత్ అనమాట. ఇక్కడ ఈ భాగానికి మనకి సెంటర్ పాయింట్. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అవుతుంది. Thank you for watching.